ఆదివారం నల్ల బట్టలు ధరించకూడదా? ఒకవేళ ధరిస్తే ఏమవుతుంది? ఆదివారం సూర్యునికి అంకితం చేయబడింది. హిందూ మతంలో సూర్యుడికి దాని స్వంత ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున సూర్య భగవానునికి అర్ఘ్య సమర్పణతో పాటు ప్రత్యేక పూజలు చేస్తారు. ఉదయాన్నే సూర్యోదయ సమయంలో సూర్య భగవానుని దర్శనం చేసుకోవడం, పూజించడం వల్ల జీవితంలో కొత్త శక్తి, విజయం లభిస్తుందని నమ్ముతారు. సూర్య భగవానుడికి ప్రతిరోజూ నీటిని సమర్పించడం శుభప్రదంగా పరిగణించబడుతున్నప్పటికీ జ్యోతిషశాస్త్రంలో అనేక విషయాలను గుర్తుంచుకోవాలి. వీటిలో ఒకటి ఆదివారం ధరించే దుస్తులను ఎంచుకోవడం. నిజానికి ఆదివారం రోజున నల్లని దుస్తులు ధరించడం మానుకోవాలని అంటారు. దీనికి కారణం ఏమిటి? 1. అశుభ ఫలితాలను తెస్తుంది. ఆదివారం నాడు నల్లని దుస్తులు ధరించడం నిషిద్ధం. జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్యుడు వేడి గ్రహం. అయితే సూర్య భగవానుడు కాంతిని ఇస్తాడు, జీవితంలో కొత్త శక్తిని నింపుతాడు. అయితే శని దేవ్ కర్మను ఇచ్చేవాడు. అతనిని సంతోషపెట్టడానికి ప్రజలు నల్లని బట్టలు ధరించి దానం చేస్తారు. కాబట్టి సూర్యుడు శని మధ్య సంబంధం మంచిగా పరిగణించబడదు. అటువంటి పరిస్థితిలో ఆదివారం నల్ల బట్టలు ధరించడం వల్ల గ్రహ దోషాలు ఉండవచ్చు. ఇది మీ జీవితంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. 2. జాతకంలో బలహీనమైన స్థానం సృష్టించబడుతుంది. సూర్యుని రంగు ఎరుపు లేదా బంగారు రంగులో ఉంటుంది. ఇది శక్తికి చిహ్నం. అయితే శనిదేవ్కి ఇష్టమైన రంగు నలుపుగా పరిగణించబడుతుంది. అటువంటి పరిస్థితిలో ఆదివారం నాడు నల్లని బట్టలు ధరించడం వల్ల సూర్య భగవానుడికి కోపం వస్తుంది. ఇది మీ జాతకంలో సూర్యుని స్థానాన్ని బలహీనపరుస్తుంది. ఇది జరిగినప్పుడు వ్యక్తి జీవితంలో విశ్వాసం లేకపోవడం, ఒత్తిడి కూడా మొదలవుతుంది. కాబట్టి ఈ రోజున నల్లని దుస్తులు ధరించకుండా ఉండాలి. 3. రాహువు యొక్క ప్రభావం పెరుగుతుంది. నలుపు రంగు కూడా ప్రతికూలత యొక్క చిహ్నంగా పరిగణించబడుతుంది. రాహువు నలుపు రంగుతో కూడా సంబంధం కలిగి ఉంటాడు. అటువంటి పరిస్థితిలో ఆదివారం నాడు నల్లని బట్టలు ధరించడం వల్ల రాహుగ్రహ ప్రభావం పెరుగుతుంది. దీని కారణంగా మీ జీవితంలో అనేక సమస్యలు తలెత్తవచ్చు. మీరు సమస్యలతో చుట్టుముట్టవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.